ప్రభుయేసు క్రీస్తు నామములో విశ్రాంతి క్రిస్టియన్ యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న మా ప్రియ ప్రజలందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో ఒక ప్రాముఖ్య విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. సహోదరులు జాన్ పాల్ గారు మరియు సహోదరులు అభినయ్ దర్శన్ కు మధ్య వాగ్వాదాలు జరుగుతున్నాయి, విమర్శలు ప్రతి విమర్శలు జరుగుతున్నాయి. ప్రస్తుతం ఆయన ఒక వీడియో పెట్టడము, దానికి కౌంటర్గా ఈయన ఒక వీడియో పెట్టడం, మరలా దీనికి కౌంటర్గా ఆయన పెట్టడం, ఈ రీతిగా ఈ వివాదం అనేది ముదిరిపోవడం అనేది మనం చూస్తూ ఉన్నాము. అయితే ఈ రకమైన పరిస్థితి అనేది క్రైస్తవ సమాజానికి ఏమాత్రం మంచిది కాదు అన్న విషయాన్ని మరొకసారి ఇరువురు దైవజనులకు నేను తెలియజేస్తూ ఉన్నాను. ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం విషయమై జాన్ పాల్ గారు వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేశారు. ఆ అభిప్రాయాన్ని క్రైస్తవ సమాజంలో నైంటీ పర్సెంట్ ప్రజలు ఏమాత్రం అంగీకరించలేదు. అంతేకాకుండా జాన్ పాల్ గారి యొక్క వాదనను అనేక మంది ఖండించి ఆయన మీద వీడియోలు చేయడం జరిగింది. అలాగే నేను కూడా జాన్ పాల్ గారి యొక్క ఆ వాదమును ఖండించాను, ఆ వాదమును సరి చేసుకోమని చెప్పాను. ఆ సమయంలో జాన్ పాల్ గారి యొక్క వాదనను ఖండిస్తూ అభినయ్ దర్శన్ గారు కూడా వీడియో పెట్టడం జరిగింది. ఆ తర్వాత అభినయ్ గారి మీద జాన్ పాల్ గారు మాట్లాడారు, మరలా జాన్ పాల్ గారి మీద అభినయ్ గారు మాట్లాడారు. అది ఈ వాదాలు ముందుకెళ్ళిపోయి పర్సనల్గా డ్యామేజ్ చేస్తున్న స్థాయికి వెళ్ళిపోయింది. పర్సనల్గా తిట్టుకొని పర్సనల్గా దూషించుకునే స్థాయికి వెళ్ళిపోయింది. ఈయన లైవ్ పెట్టి ఆయనను గట్టిగా తిట్టడం, ఆయన లైవ్ పెట్టి ఈయనను తిట్టడము అనేది ఇప్పుడు చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రకంగా పర్సనల్గా దాడి చేసుకున్న స్థాయికి వెళ్ళిపోయింది. ఆ లైవ్స్ చూస్తుంటే ఇంకా ఎదురెదురుగా ఉంటే ఇంకా భౌతికమైన దాడి చేసేసుకుంటారేమో అన్నట్లుగా కనబడుతుంది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే ఒక విషయం మీద అందరికీ ఒకే అభిప్రాయం ఉండాలన్న రూల్ లేదు, ఉండదు కూడా. ఖచ్చితంగా వేరు వేరు అభిప్రాయాలు ఉంటాయి. అలా వేరు వేరు అభిప్రాయాలు ఉన్నప్పుడు ఆ అభిప్రాయాలను వ్యక్తపరిచినప్పుడు ఈ యొక్క అభిప్రాయం కలిగిన వారు అవతల అభిప్రాయం కలిగిన వారి యొక్క అభిప్రాయాన్ని ఖండించుకోవాలి, ఆ అభిప్రాయాన్ని సరి చేసుకోవాలి. అయితే ఇక్కడ ఈ యొక్క అభిప్రాయాలను ఖండించుకోవడం అనేది ప్రేమతోనే జరగాలి. ఎందుకంటే ప్రేమతో సత్యం చెప్పుచు అనే లేఖనంలో రాయబడింది. అలాగే సాత్వికముతో అనే మాటను కూడా మనం చూస్తాం. కాబట్టి ప్రేమ సాత్వికం మిస్ అయితే అక్కడ మనం చెప్పే సత్యము, అక్కడ మనం చెప్పే వివరణ అంత వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఇక్కడ నేను అభినయ్ గారికి మరియు జాన్ పాల్ గారికి ఇద్దరికి కూడా నేను తెలియజేసేది ఏమిటంటే, ఆయన యొక్క అభిప్రాయాలను మీరు ఖండించండి, మీరు యొక్క అభిప్రాయాలను ఆయన ఖండిస్తారు, వెరీ గుడ్, మంచిదే. కానీ ఇందులో ప్రేమ ఉండాలి, సాత్వికం ఉండాలి. ప్రేమ సాత్వికం లేకుండా ఒకరికొకరు నోటికొచ్చినట్లుగా కించపరుచుకుంటూ వ్యక్తిగతంగా దూషణలు చేసుకోవడం అనేది అది క్రైస్తవ సేవకుడికి ఉండవలసిన లక్షణాలు కావు. ఇప్పుడు మీ ఇద్దరు అలాగా ఆర్గ్యుమెంట్ చేసుకుంటూ ఒకరిని ఒకరు వ్యక్తిగతంగా దూషించుకుంటుంటే మొదటి మొదలు అందరూ చూస్తున్నారు, ఆ వీడియోలను వారు డౌన్లోడ్ చేసుకుంటారు, వారు నవ్వుతారు, వారు అపహాస్యం చేస్తారు. క్రైస్తవ సమాజాన్ని అపహాస్యం చేయడానికి కారకులైపోతున్నారు మీరు ఇరువురు. ఇద్దరు మంచి దైవజనులే, ఇద్దరు సత్యం కోసం రోషం కలిగిన వారే, ధైర్యం కలిగిన దైవజనులే. కాబట్టి మీ ఇద్దరు కొంచెం సంయమనాన్ని పాటించి, ఒకవేళ మీకు ఏమైనా అభిప్రాయ భేదాలు ఉంటే, జాన్ పాల్ చేసింది రాంగ్ అనిపిస్తే మీరు ఆయనకు ప్రేమతో ఖండించండి. లేకపోతే అభినయ్ చేస్తుంది రాంగ్ అని మీకు అనిపిస్తే మీరు ప్రేమతో ఖండించండి. అభినయ్ బ్రదర్ అలా చేయడం వాక్యానుసారం కాదు కదా అని ప్రేమతో ఖండించండి. అలాగే జాన్ పాల్ గారు మీరు అలా చేయడము వాక్యానుసారం కాదు కదా అని ప్రేమతో ఖండించండి. అప్పుడు సమాజంలో ఆలోచన పరులు ఆలోచన చేస్తారు, సమాజంలో ఆలోచన పరులు అర్థం చేసుకుంటారు. అలాగే మీరు చెప్తుంది అవతలి వ్యక్తి ఆలోచించడానికి కూడా అవకాశం ఉంటుంది. నేను ఎప్పుడు చెప్తున్నట్లుగా మన యొక్క వాదము ఇతరులను ఆలోచింపజేసేటట్లుగా ఉండాలి తప్ప ఇతరులను ఆవేశానికి గురి చేసేటట్లుగా ఉండకూడదు. కాబట్టి ఈ సమయంలో ఇరు దైవజనులు వ్యక్తిగతమైన దూషణలకు వెళ్ళొద్దని మరొకసారి తెలియజేస్తున్నాను. అపోస్తులుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రికలో యువదియ సుంటుకేనుతో వారిద్దరు ఏక మనసు కలిగి ఉండాలని నేను బ్రతిమాలుతున్నా నేను పౌలు గారు చెప్పినట్లుగా ఇద్దరు దైవజనులు కొంచెం సంయమనం పాటించి ప్రేమ సాత్వికంతో వారు కొనసాగాలని వారిని నేను బ్రతిమాలుతున్నాను. అయితే ఈ ఇద్దరు దైవజనులు ఈ రకంగా వ్యక్తిగతంగా దూషించుకుంటూ గట్టిగా మాట్లాడుకుంటుంటే అలా మాట్లాడుకోవడానికి కూడా ఎంకరేజ్ చేసే కొంతమంది ఆడియన్స్ ఉంటారు. జాన్ పాల్ గట్టిగా అభినయ్ దర్శన్ తిట్టాలి అని కోరుకున్న ఆడియన్స్ ఉంటారు. అలాగే అభినయ్ దర్శన్ జాన్ పాల్ని గట్టిగా తిట్టాలి అని కోరుకున్న ఆడియన్స్ వీరికి కూడా ఉంటారు. కాబట్టి వాళ్ళు రెచ్చగొట్టే కామెంట్స్ పెడతారు, అన్న గట్టిగా ఇచ్చామన్న సూపర్ అన్న అని మాట్లాడతారు. అలా రెచ్చగొట్టే ఆడియన్స్ని బట్టి ఇద్దరు దైవజనులు వ్యక్తిగత దూషణలు చేసుకుంటే అపోస్తులుడైన పౌలు చెప్పినట్లుగా మీరు ఒకరిని ఒకరు కరుచుకుంటే క్రీస్తు సంఘమే కదా నష్టపోతుంది అని చెప్పినట్లుగా క్రీస్తు సంఘానికి అది నష్టమే కలిగిస్తుంది. కాబట్టి నేను వారి ఇరువురితో పర్సనల్గా కూడా మాట్లాడతాను, వారి ఇరువురిని సమాధానపరచడానికి ప్రయత్నం చేస్తాను. అయితే ఇప్పుడు వీడియోలో ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నాను అని అంటే, సమాజంలో కూడా వారిరువురు అలా గట్టిగా ఆర్గ్యూ చేసుకోవాలి, వ్యక్తిగత దోషణలు చేసుకోవాలి అని కోరుకునే కొంతమంది ఆడియన్స్ ఉంటారు. కాబట్టి వారికి ఈ విషయంలో బుద్ధి రావాలని వారి కోసం నేను వీడియో చేస్తున్నాను. కాబట్టి క్రీస్తు సమాజంలో ఉన్న ప్రజలారా, అలాగే ప్రేక్షకులారా, ఇద్దరు దైవజనులు వ్యక్తిగతంగా దూషించుకోవడం అనేది ఎవరికి కూడా మంచిది కాదు. అది ఏ సమాజానికి కూడా మంచిది కాదు. ఆ వ్యక్తిగత దూషణలే లేనిపోని మాట్లాడడానికి కారణమవుతాయి. ఆ లేనిపోని మాటలే పగలకు కారణమవుతాయి. ఆ పగలు ద్వేషాలు రగిలిపోయి ఒకరిని ఒకరు కొట్టుకునే పరిస్థితులు కూడా వస్తాయి. దేవుడు మనలను అందుకోసం సృష్టించలేదు కదా. సహోదర ప్రేమ నిలవరంగా ఉండనీయుడి అని మాట రాయబడింది. కాబట్టి జాన్ పాల్ గారు అభినయ్ గారి మీద దూషించడము తప్పు, అలాగే అభినయ్ గారు జాన్ పాల్ గారిని దూషించడం తప్పు. వీరిరువురు కూడా ఈ విషయంలో మరలా చెప్తున్నాను, అభిప్రాయ భేదాలు ఉంటే, సిద్ధాంత భేదాలు ఉంటే, లేకపోతే ప్రవీణ్ పగడాల గారి విషయంలోనే వేరు వేరు అభిప్రాయాలు ఉంటే ప్రేమతో ఒకరి అభిప్రాయాన్ని ఒకరు తెలియజేసుకోండి, ఖండించుకోండి, అంతే తప్ప వ్యక్తిగత దూషణలకు దిగడం అనేది మంచిది కాదు. ప్రేక్షకులందరూ ఈ విషయం గమనించండి. అలాగే అభినయ్ గారు మరియు జాన్ పాల్ గారు ఈ విషయం మీరు గమనించాలని మనవి చేస్తూ ఉన్నాను. ప్రభు మీ ఇరువురితో మాట్లాడి మీ ఇరువురు మధ్య సఖ్యత కలుగజేయాలని నేను ఆశిస్తూ ఉన్నాను. అలాగే నా సాయశక్తుల నేను కూడా ప్రయత్నం చేస్తాను. సో దేవుని ప్రజలారా, ఇద్దరు దైవజనుల మధ్య సమాధానం ఏర్పడి ఇద్దరు సమాధాన పడి దేవుని పరిచయలో ముందుకు వెళ్ళలాగిన వారి కోసం కూడా ప్రార్థన చేయాలని మీ అందరికీ మనవి చేస్తున్నాను. May God bless you. Praise the Lord.